హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు మనమైతే చికెన్ సాల్తీలు ఉంటాయి కదండి, లివర్ అని అవన్నీ ఉంటాయి కదా, వాటితో అయితే మనం ఇప్పుడైతే చికెన్ లివర్ ఫ్రై అయితే చేయబోతున్నాము. చికెన్ సాల్తీలు ఫ్రై అయితే చేయబోతున్నామండి. వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తాను, పదార్థాలు రండి. ఇవిగోండి, చికెన్ లివర్ సాల్తీలు ఫ్రై చేయడానికైతే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, చిన్న టమాటా, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర. ముఖ్యంగా మనకి చికెన్ సాల్తీలు అంటే చికెన్ ఫ్రై చేయడానికి, చికెన్ సాల్తీలు ఫ్రై చేయడానికి అనమాట. సాల్ట్, పసుపు, కారం, నూనె, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనమైతే మూకుడు పొయ్యి మీద అయితే పెట్టేసుకుందామండి. అలా వంగిపోతున్నావు ఎందుకు? ఇడ్లీ తింటా కూడా చిన్నోడా. చాలా పని. ఆయిల్ అయితే పోసుకుందామండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. వీడియోనా ఉల్లిపాయలు అయితే అయిపోయినాయండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయి చూసారండి. ఇప్పుడు మనం చికెన్ లివర్ సాల్తీలు అయితే వేసేసుకుందామండి.
అమ్మ. అల్లం చూపి.
కొద్దిగా అల్లం అయితే వేసుకుందామండి. సాల్ట్ అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యేంత వరకు మళ్ళీ మూత. ఇప్పుడు మనకి ఇందాక చికెన్ అయితే వేసుకున్నాం కదండి, చికెన్ అయితే ఫ్రై అయిపోయినట్టుంది, ఉడికిపోయినట్టు. చికెన్ అయితే ఉడికిపోయింది చూసారండి. అదే చికెన్ లివర్ ఫ్రై సాల్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి అయితే కొద్దిగా పసుపు, సరిపడంగా కారం, ఒకసారి అయితే ఇలాగా తిప్పేసుకోవాలండి పసుపు కారం వేసుకున్నాక. ఇప్పుడు చికెన్ మసాలా కనబడుతుందా? చికెన్ మసాలా కొద్దిగా, చికెన్ మసాలా కొద్దిగా, గరం మసాలా. ఇప్పుడు మరొకసారి అయితే మళ్ళీ కలిపేసుకోవాలి. వీడియోని అయితే చూసి సబ్స్క్రైబ్ అయితే చేసి లైక్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోలు అయితే పెడతాను మీకు. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా ఉందన్నది అయితే నేను మీకు తిని చూపిస్తాను. చికెన్ సాల్ట్ లివర్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇలా కనుక చేసుకుని తింటే ఒక్క ముద్ద కూడా వదలకోకుండా మనం అయితే కడుపు నిండా తినేయచ్చండి అన్నం. ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదండి, అవన్నీ ముక్కలు పట్టేలాగా కొద్ది ఒక్క 2 మినిట్స్ అంటే 2 నిమిషాలు అయితే కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. అప్పుడు మనకి ఉప్పు కారము మసాలాలు అవన్నీ ముక్కకైతే పట్టి ముక్క అయితే చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట. ఉప్పు కారం ముక్కకైతే బాగా పట్టేసిందండి. చూసారా నూనె నూనెలాగా పైకి అయితే ఎలా తేలుతుందో, స్మెల్ మాత్రం అదిరిపోతుందండి.
స్మెల్ అయితే సూపర్ ఉందండి. ఇలా కనుక చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర అయితే వేసేసుకోవాలన్నమాట.
నోరు ఊరిపోతుంది చూస్తుంటే.
కొత్తిమీర అయితే వేసేసుకున్నామండి. కొత్తిమీర అయితే వేసేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడైతే ఇక దించేసుకోవడమే అయిపోయింది. ఇప్పుడు నేనైతే తిని మీకు ఎలా వచ్చింది అన్నది, టేస్ట్ ఎలా ఉన్నది అన్నది అయితే నేను మీకైతే చెప్తాను అనమాట. ఇప్పుడు నేనైతే అన్నం అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా బిర్యానీ అయితే చేశాను అనమాట. అన్నం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు చికెన్ లివర్ ఫ్రై అయితే ఎలా ఉందో ఏంటన్నది మీకైతే టేస్ట్ అయితే నేను అన్నం అయితే వేసుకుని తిని చెప్తానండి. పొగలు పొగలు వచ్చేస్తుందండి బిర్యానీ, అప్పుడే వండాను అనమాట. ఫ్రై అయితే వేసుకుంటున్నాను. బిర్యానీలోకి చికెన్ కర్రీ కూడా అయితే వండానండి. మీకు ఇంకొకసారి చికెన్ కర్రీ వీడియో అయితే నేనైతే పెడతాను, చూపిస్తాను. ఫస్ట్ ముద్ద పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడండి, చిన్నబాబు అయితే పక్కన నుంచున్నాడు. చిన్నబాబుని అయితే రమ్మన్నాను ముద్ద పట్టడానికి. చిన్నబాబు అయితే ముద్ద పట్టడానికి అయితే వస్తున్నాడు. ఫస్ట్ ముద్ద అయితే చిన్నబాబుకి పెట్టాను అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుందండి అసలు కర్రీ అయితే, ఫ్రై అయితే అసలు ఒక ముద్ద కూడా మిగల్చకుండా అయితే పిల్లలు కూడా ఏమంటున్నారు, అమ్మ నాకైతే అన్నం పెట్టమ్మ నేను కూడా తినేస్తానైతే అన్నారు పిల్లలు కూడాను. అంత బాగా ఉంది, అంత బాగా కుదిరింది అనమాట ఫ్రై. చిన్నోడిని పంపించాను వీడియో పట్టుకోమని, వీడియో తెమ్మని. పెద్దోడిని కూడా పిలిచాను అనమాట, పెద్దోడికి కూడా ఒక ముద్ద పెడదామని. పెద్దోడు కూడా అయితే వచ్చాడు. ఇంకొక ముద్ద అయితే పెద్దోడు కూడా పెట్టాడు. చిన్నోడికి పెద్దోడికి అయితే పెట్టాను అనమాట. చెరొక ముద్ద, చెరొకరికి చెరొక ముద్ద అయితే పెట్టాను అనమాట. పెద్దోడు తినైతే అమ్మ చాలా బాగుందమ్మా ఫ్రై, ఇంకొకసారి స్కూల్కి అయితే వేసుకెళ్తానమ్మా, ఇంకొకసారి అయితే చేయమ్మా అని అంటున్నాడు పెద్దోడు. ఫ్రై అయితే చాలా బాగుంది, చాలా బాగా కుదిరిందండి. ఇప్పుడైతే నేను తింటున్నాను. ఎలా ఉందన్నది అయితే మీకు చూపిస్తే చాలా బాగుందండి. అసలు టేస్ట్ అయితే అసలు వదలరు మీరు కనుక ఇలా అయితే చేసుకుంటే, అసలు మీరు టేస్ట్ అయితే అసలు వదిలిపెట్టరు అనమాట. లైక్ చేయండి, నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ముఖ్యమండి, చాలా ప్రాధాన్యమండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే నేనైతే మీ ముందుకైతే వస్తానండి. మీరు పోనీ మీకు ఇంకా ఏ వీడియోలు ఎలా కావాలన్నది అయితే చెప్పినా కూడా నేనైతే ఆ విధంగా అయితే చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. మీరు చెప్పిన విధంగా ట్రై చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.